జైశ్రీరామ్. మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద ఏకశిలా విగ్రహం అన్న తరబాయి మన సహస్ర లింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఇది ఎక్కడ ఉంది అంటే మన గుంటూరు దగ్గరలోనే ఉంది అండి. చాలా అంటే చాలా పవిత్రమైనది, చాలా అంటే చాలా పురాతనమైనది, చాలా ఫేమస్. ఇక్కడే నాలుగు అడుగుల నందీశ్వరుడు విగ్రహం కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి రావాలి అంటే గుంటూరు నుంచి ముప్పై కిలోమీటర్లు అండి. పొన్నూరు అంటారు. పొన్నూరు ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం. ఇందులోనే మనకి సహస్ర లింగేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉన్నదండి. ఇక్కడ మన హనుమాన్ జయంతికి ఎవరైతే ఆంజనేయ స్వామి మాల వేసుకుంటారో ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు అంటే తొంభై శాతం జనాలు ఇక్కడికి వచ్చి నిద్ర చేసి స్వామివారికి మొక్కుబళ్ళు అన్నీ చెల్లించి ఇక్కడే చేస్తారండి. ఎందుకు ఇంత ఫేమస్ అనేది వీడియో స్కిప్ అయితే చేయొద్దు, పూర్తిగా చూడండి. మన గుంటూరు నుంచి కానీ ఇక్కడి నుంచి బయలుదేరితే పొన్నూరు థర్టీ కిలోమీటర్స్ వస్తుందండి. ఇది గోపురం స్టార్టింగ్ అనమాట. ఇక్కడ ఇట్లా ఇంకో గోపురం, రెండు గోపురాలు ఉంటాయండి ఈ టెంపుల్కి. మన కార్ పార్కింగ్ అటు చూసుకోవాలన్నా బ్యాక్ సైడ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇట్లా గోపురంలోకి ఎంటర్ అవగానే చాలా పెద్ద గుడి అండి, పురాతనమైనది, చాలా ఫేమస్. ఎందుకింత అంటే ఈ స్వామివారు ఏకశిలా విగ్రహం అండి. అంటే ఒక కొండలోనే ఇరవై నాలుగు అడుగుల విగ్రహాన్ని చేయించారనమాట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ గుడి స్థాపించడం జరిగింది. అంటే ఈ విగ్రహాన్ని అంతకుముందే ఈ గుడి ఉన్నదండి. విగ్రహాన్ని మాత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్థాపించారు. చాలా అంటే చాలా పవిత్రమైనది. చాలా అంటే మీకు ఎటువంటి కోరికలైనా సరే ఈ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంకి వచ్చి కోరుకుంటే చాలామంది ఇక్కడ మొక్కుబళ్ళు కూడా చేపిస్తారండి. అంత బాగుంటుంది. మీకు ఇది తెలియాలంటే పొన్నూరు అంటే ఎక్కడైనా సరే మీరు సెర్చ్లో కొట్టినా మీకు తెలుస్తుంది గూగుల్లోనే. తెలంగాణ నుంచి, అమెరికా నుంచి చాలామంది ఇక్కడికి వచ్చి వారి వారి మొక్కుబడులు కూడా చేయిస్తారన్నమాట. ఇక్కడ ఇట్లా వస్తుందండి స్టార్టింగ్. ఇక్కడే కళ్యాణ మండపం ఉంది. ఇక్కడే కనీసం పదకొండు దేవస్థానాలు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఇట్లాగా అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట. మనం స్పెషల్గా దర్శనం చేసుకోవాలన్నా కానీ లేకపోతే పూజలు చేయించుకోవాలన్నా కానీ ఎట్లయినా సరే ఇక్కడ ఉంటుంది టికెట్ కౌంటర్. ఇది గుడి ఎంట్రన్స్ అండి. చూపిస్తాను, పూర్తిగా వివరంగా చూపిస్తాను. స్వామివారి దర్శనం కూడా చేపిస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అనమాట. మనం ఇట్లా టోకెన్ తీసుకొని కొంచెం ముందుకు రాగానే స్వామివారిది ఇట్లా కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అండి. స్వామివారు కొంచెం కనపడుతున్నారు కదా, జై శ్రీరామ్ అనుకుంటూ మనం ఇట్లా గోపురాన్ని దర్శనం చేసుకొని ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఉంటారు, హారతులకి ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడే దీని ఎదురుగానే గాలి గోపురం ఉంటుంది. గాలి గోపురంలో గాలి జ్యోతి ఉంటుంది కదా, జ్యోతి కూడా వెలిగిస్తారండి.
ఇది ఎంట్రన్స్ అండ్ లోపలికి వెళ్తే ఇట్లా ఉంటుంది స్వామివారిది. ఇక్కడ గోపురం, ఈ గోపురం అనేది ముప్పై అడుగుల హైట్, పదిహేను అడుగుల వెడల్పు తయారు చేశారండి. ఈ విగ్రహం తెచ్చిన తర్వాత ఈ గుడి కట్టారంటండి. అంటే మీన్స్ సైడ్ గోడలు అన్నీ చూసారు కదా, ముప్పై అడుగులు ఉంటుందండి. ఈ ద్వారం ఒక్కటే ముప్పై అడుగులు ఉంటుంది. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ ఇట్లాగా ఉంటుందన్నమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రామభద్ర హనుమాన్కి జై అనుకుంటూ దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారు చిన్నప్పటి నుంచి పుట్టుక దగ్గర నుంచి మొత్తం ఇక్కడ ఉంటుందండి. హనుమాన్ చాలీసా అయితే ఇక్కడ మన ప్లేట్ మీద రాసి ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడికి వస్తే. ఎటువంటి కోరికలు కోరికనైనా సరే తీర్చే దేవుడు అనమాట. అండ్ మన హనుమాన్ జయంతికి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందే స్వాములు, ఆంజనేయ స్వాములు. ఆంజనేయ స్వాములు అంటారు కదండి. స్వామివారి ప్రతి ఒక్కటి ఉంటుందండి. స్వామివారు ఎట్లా చేశారు, యుద్ధం ఎలా చేశారు, సీతమ్మ కోసం, రాముల వారి కోసం ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ. చూశారు కదా ఇక్కడ. అండ్ ఇక్కడ స్వామివారికి తెల్లవారుజామున ఐదు గంటలకు పాలాభిషేకం మొత్తం జరుగుతాయండి. ఇది బ్యాక్ సైడ్ ఇట్లా వెనక్కి రాగానే ఇట్లా మనం వెనక్కి నుంచి దర్శనం చేసుకుంటాం కదా, దర్శనం చేసుకొని జై శ్రీరామ్ అనుకుంటూ కొంచెం ముందుకు ఇట్లా వెళ్ళంగానే మళ్ళా విగ్రహాలు, ఫొటోస్ అన్నీ ఉంటాయండి. మొత్తం పెయింటింగ్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తే మనకి స్వామివారికి పొద్దున్న అభిషేకం చేసిన తీర్థం అనేది ఇక్కడ పడుతుందండి. చిన్నాని స్వామివారికి ఎప్పుడూ ఉంటుంది. ఇరవైనా అంటే మన గుడి ఓపెన్ చేసే దగ్గర నుంచి వాటర్ పడతానే ఉంటాయి అన్నమాట. అభిషేకం జరుగుతూనే ఉంటుంది. చిన్న స్వామివారు ఉంటారు, ఆంజనేయ స్వామివారిది పంచలోహాల విగ్రహంది. దానికి ఎప్పుడు పూజ చేసి చేస్తూనే ఉంటారు. ఇట్లా మనం ఇది దర్శనం అండి. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి. ఇది వీరు కట్టించిన వారండి. ఇట్లాగనమాట. వెండి రేకు మీద ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇట్లా మన గుడిలోంచి బయటికి రాగానే స్వామివారికి గరుత్మంత స్వామివారి దేవస్థానం అండి ఇది. ఇది ఈ మధ్య కట్టారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం. అది కూడా ఇదే హైట్ అండి, ఇరవై నాలుగు అడుగులు గరుత్మంత స్వామివారి దేవస్థానం అని అది కూడా చూపిస్తాను. అండ్ పక్కన వెంకటేశ్వర స్వామి, అన్ని టెంపుల్స్ అండి. ఇక్కడే గుండు కూడా కుయిస్తారు మా స్వామి. ఇదిగోండి వచ్చింది. చాలామంది ఇక్కడ ముక్కుబడులు తలనీలాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు. చాలా అంటే చాలా పవిత్రం కాబట్టి మొక్కుకొని మనం జరిగితే ఏదైనా సరే మొక్కుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇది గరుత్మంత స్వామివారి దేవస్థానం. ఇది నాకు తెలిసినంత వరకు ఒక ఐదు సంవత్సరాలు అవుతుందండి ఓపెన్ చేసి. ఇది కూడా ఏకశిలా విగ్రహమే, కొండరాయి.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఇట్లా ఉంటుందండి. మనం ఇట్లా లోపలికి వెళ్ళంగానే మనకి కనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే కొంచెం లైటింగ్ వల్ల చూస్తున్నారు కదా. ఇవ్వండి, ఎవరెవరు చేశారు, ఎట్లాగా చందాలు మొత్తం వివరంగా రాసి ఉంటాయి. స్వామివారికి ఊరేగింపుకి ఎలా తీసుకెళ్తారు మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి ప్రదేశానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రశాంతంగా పిల్లలతో వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చూసారు కదా. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనకి సహస్రలింగాభిషేకం కూడా, సహస్రలింగ దేవస్థానం కూడా చూపిస్తానండి. స్వామివారి దేవస్థానం ఇది వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అండి. దాని పక్కనే ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అండి. ఇది మన గరుత్మంత స్వామివారి దేవస్థానం పక్కనే ఉంటుంది. ఇక్కడ నిత్య కళ్యాణం కూడా జరుగుతుందండి. చేయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు. మీరు చేయించుకున్న ప్రతిరోజు కళ్యాణం జరుగుతుందంటే ఇక్కడ స్వామివారికి. ఇది మనం ఇందాక చూసాం కదా, స్వామివారి దేవస్థానం ఎదురుగానే ఉంటుంది. ఇది శ్రీరామ శ్రీరామ వారి దేవస్థానం అండి. వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఇక్కడ ఇట్లాగనమాట. ఇది కొంచెం ముందుకు రాగానే మనం ఇట్లాగా ఇక్కడే మనకి ఎక్కడ లేనట్టు కాలభైరవుడి దేవస్థానం కూడా ఉందండి. నాగేంద్ర స్వామి పుట్ట. ఇక్కడికి వచ్చారంటే ప్రశాంతంగా భోజనాలు తెచ్చుకొని ప్రశాంతంగా తినచ్చండి. ఫ్యామిలీ మొత్తం చాలామంది వస్తారు. మన హనుమాన్ జయంతికి స్వామివారికి రథం ఉంటుంది కదండి, అది కూడా చూపిస్తాను, మిస్ అవ్వద్దు. ఇదిగోండి, ఇట్లాగ ఉంది, వచ్చాను కదా, అది కాలభైరవ దేవస్థానం అండి. దాని పక్కనే ఇక్కడ మన మినుముతో చేసిన, ఇప్పుడు ఇది కాదండి, స్వామివారికి ఈ ఊరేగింపు దేవస్థానం, అది రథం, కాలభైరవ దేవస్థానం. ఇక్కడ మన కళ్యాణకట్ట అది. ఇక్కడే రూములు, దేవస్థానం వారి రూములు కూడా ఉంటాయండి. మేము ఇంకోటి చెప్పాను కదా ద్వారం, అది ద్వారం అంట, రెండో ద్వారం చూసారు కదా. ఇక్కడ గాలి దీపం పెడతారు చాలామంది, అందరూ పడుకోవడానికి స్వాములు వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి ఇంత పెద్దదండి ఇది. అంటే ఇప్పుడనే కాదండి, గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ ఉంటారన్నమాట. ఇదే అండి నేను చెప్పింది సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. అంటే వెయ్యిన్నొక్క శివలింగాలు ఉంటాయండి లోపల. చాలా అంటే చాలా బాగుంటుంది. వెళ్దాం రండి. ఇంకా ఇక్కడే మనకి కళ్యాణ మండపం అండి ఇది. ఇక్కడే మనకి ఇట్లా ఉంటుంది మొత్తం టెంపుల్. చూసారు కదా స్వామివారి దేవస్థానం. ఇది మొత్తం చూసిన తర్వాత ఇది ఫ్రంట్ అండి, ఇది సైడ్ నుంచి వస్తుంది.
స్వామివారి దేవస్థానం కనబడుతుంది కదా మీకు అందరికీ. జై శ్రీరామ్ అనుకుంటూ మనం ఇట్లాగా చూస్తే మనకి ఇక్కడ కార్ పార్కింగ్, బస్సులు ఎలాంటివి అయినా సరే ద్వారానికి రాగానే లోపలికి ఇక్కడ అంతా ఇట్లాగా మన కార్ పార్కింగ్ మొత్తం చేసుకోవచ్చు. గుడి అయితే చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది. ఇది సహస్రలింగ స్వామివారి దేవస్థానం. ఎంట్రన్స్ ఇట్లా అవ్వంగానే మనం ఇది దేవస్థానం అండి, వెళ్దాం రండి. ఫస్ట్ రాగానే ఇట్లా ఎంట్రన్స్ అవ్వగానే మనకి నందీశ్వర స్వామివారి దేవస్థానం కనబడుతుంది. నంది గారు కనబడతారు. దక్షిణామూర్తి అండి, సుబ్రహ్మణ్య స్వామి దక్షిణామూర్తి. ఇలా మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే మీకు కనిపిస్తున్నాయి కదా, చూసారు కదా, వెయ్యిన్నొక్క లింగాలండి ఇవి. ఇక్కడ చాలా మందికి చాలా కోరికలతో కోరుకొని ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి లింగం ప్రతిష్ఠ ప్రతిష్ఠించారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మహాశివరాత్రి రోజు అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఓన్లీ స్వామివారు ఓం నమః శివాయ అనుకుంటూ ఇట్లా మనం బయటికి రాగానే ఇట్లా వస్తుందండి. చుట్టూ నాలుగు దిక్కులు శివలింగాలు ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చిన్న శబ్దమైనా సరే చూసారు కదా స్వామివారిది, చిన్న శబ్దమైనా సరే పెద్దదిగా వినిపిస్తుంది అది. ఇక్కడ మొత్తం దర్శనం చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడి విగ్రహం అన్నీ ఉంటాయండి ఇక్కడ. మీరు ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో అమ్మవారి ఉంటుందండి, చూపిస్తాను. దేవస్థానం ఇట్లా వచ్చిన తర్వాత అదిగోండి స్వామివారు, అమ్మవారు అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంతవరకు వీడియో చూసినా అంటే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అడ్రస్ కావాలంటే పూర్తిగా ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి బ్యాక్ వెళ్తే బాయ్ బాయ్ అండి.